త్వరలో తెలంగాణ education పాలసీ, రాష్ట్ర ప్రభుత్వం త్వరలో కొత్త విద్యా విధానాన్ని తీసుకురానున్నది. తమిళనాడు తరహాలో నూతన తెలంగాణ education పాలసీని అమలు చేసేందుకు సర్కారు రెడీ అయ్యింది. దీని రూపకల్పన కోసం కేకే నేతృత్వంలో కమిటీ వేసింది. ఇక చూడండి, ప్రభుత్వం వచ్చి 2 ఏళ్ళు అయిపోయింది. ఇంకా మనకి ఇప్పుడు కమిటీ వేస్తారు ఇక మళ్ళీ దీని కమిటీ వేసి దానికి ఒక నివేదిక ఇవ్వండి అని చెప్పి చెప్తా ఉంది. దానికి కేకేను చైర్మన్గా పెట్టింది. ఇక వాళ్ళ సభ్యులు తీసుకున్నారు. education చైర్మన్ akunuri murali ఉన్నారు, ఇంకా మిగతా వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఏముంది, తమిళనాడు తరహాలో తీసుకొద్దామని చెప్పి దాని మీద రూపకల్పన చేయాలని చెప్పి చెప్తా ఉన్నారు. ఏదేమైనా అని మీరు మొదటగా చేయాల్సింది ఏంటంటే విద్యా విధానంలో సమూలమైన మార్పులు తీసుకురావాలి. ఫస్ట్ నువ్వు చేయాల్సిన పని ఏంటంటే ప్రభుత్వ పాఠశాలలు ఎక్కడైతే ఉన్నాయో అందులో మౌలిక సదుపాయాలు కల్పించాలా, ఫీజు నియంత్రణ చట్టం అమలు చేయాలి, ప్రైవేటు స్కూళ్ళు కాలేజీలు ఇష్టరీతిన ప్రజల వద్ద లక్షల కోట్లు లక్షల లక్షలు ఫీజు వసూలు చేస్తూ ఉన్నాయి, దాన్ని అరికట్టాలి ఫస్ట్. మొత్తమే పాఠశాలలు ఇక్కడ కూడా ఉపాధ్యాయుల కొరత ఉన్నది, టీచర్ల కొరత ఉన్నది. డిఎస్సి వేసి ఫస్ట్ ఎక్కడైతే ఉపాధ్యాయులు ఎక్కడైతే ఖాళీలు ఉన్నాయో ఉపాధ్యాయ ఖాళీలు మొత్తం భర్తీ చేయాలి. ఎందుకంటే చదువు చెప్పడమే లేకపోతే ఆ స్కూల్లో నడిచే లాభం, ఉండే ఉపయోగం. మంచి ఇంగ్లీష్ బోధన ఉండాలి, ప్రజలకు నమ్మకం కలిగించాలి. ఇప్పుడు గవర్నమెంట్కి ఎందుకు పోతలేరు, ప్రైవేట్కి ఎందుకు పోతారు అనే విషయాన్ని ఆలోచన చేయాలి. మంచి విద్య అందినప్పుడు నాణ్యమైన విద్య అంతే ఎవరు కూడా ప్రైవేట్కి పంపించరండి, ప్రభుత్వ స్కూళ్ళకే పంపిస్తారు. ఇవి చాలా మంది కూడా గొప్ప గొప్ప వాళ్ళు, ఒక ఐఏఎస్లు ఉన్నోళ్ళు, ఐపీఎస్లు అయిన వాళ్ళు, డాక్టర్లు అయిన వాళ్ళు, ఇంజనీర్లు అయిన వాళ్ళు, పెద్ద పెద్ద అధ్యాపకులు, వీళ్ళందరూ కూడా ఒకప్పుడు గవర్నమెంట్ స్కూల్ చదివిన వాళ్ళే. వీళ్ళందరూ ప్రైవేట్ స్కూల్ చదివిన వాళ్ళు ఏం కాదు. ఎందుకంటే మీ ప్రభుత్వ అలసత్వం వల్ల, నిర్లక్ష్యం వల్ల ఈ ప్రైవేట్ స్కూల్ పుట్టగొడుగులాగా వచ్చినాయి, పెరిగిపోయినాయి, ఇష్టారీతిన ఫీజులు పెంచుతూ ఉన్నాయి. దాని మీద సరైన నిర్ణయాలు తీసుకోవాలి. ఏదో మీ స్టేట్మెంట్లు ఇస్తాం అంటే సరిపోదు, విద్యా విధానాన్ని సమూలంగా మార్చాలని చెప్పి కోరుతా ఉన్నాం.